ఇక్కడ ఇప్పుడు స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి జూబ్లీహిల్స్ లో, ఇంకోటి బైపోల్ ఎలక్షన్లు కూడా రాబోతున్నాయి. ఇక్కడ అభివృద్ధి ఏ విధంగా ఉంది?
కానీ గతంలో ఇంత మాత్రం లేదు. అసలు నిజంగా చెప్పాలంటే మేము అస్సలు తీసుకోము.
చేసిన ఫాయిదా ఏముంది? చేస్తాం మేము, ఏమని అంటలేము. చేసిన ఫాయిదా దాని ఉపయోగం ఏముంది? ఇంకా ఫోటోలు తిప్పుకుంటారు, నిలబడమ్మ నా సైడ్ ఉండు నా సైడ్ ఉండు అని మాట్లాడతారు అంతే.
మంచినీటి అనేది టైంకి రాదు. మంచినీటి డ్రైనేజ్ నీరుతో పాటు కలిపి వస్తున్నది. ప్రజలు అసలు జూబ్లీహిల్స్ అసెంబ్లీలో ఉన్న మా గల్లీలలో బస్తీలలో అయితే ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు.
టీఆర్ఎస్కి అవకాశం ఇచ్చారు, కాంగ్రెస్కి అవకాశం ఇచ్చారు, టీడీపీకి అవకాశం ఇచ్చారు. కానీ శూన్యం. ప్రతిదీ ఏ ఎమ్మెల్యే ఏం చేసింది ఏం లేదు. ఈ జులుం జబర్దస్తి అనేది పనిచేయాలని పబ్లిక్లోనే వచ్చేసింది.
మాది వచ్చి శ్రీమత్ నగర్. ఇక్కడే మేము ఇప్పుడు చాలా ఇయర్స్ నుంచి ఉంటున్నాం ఇక్కడ. మాకు వాటర్ ఇష్యూ అయితే చాలా అంటే చాలా. మాకు midnight 2 o'clock 3 o'clock water వస్తుంది. 12:30 నుంచి మేము మెలుకుంటే 1కి రావచ్చు, 2కి రావచ్చు, 3కి రావచ్చు, రాకపోవచ్చు కూడా. సో ఏంటంటే ఈ వాటర్ వల్ల మాకు హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. ఆ వచ్చిన వాటర్ కూడా మేము ఎట్లా అంటే కిందికి వస్తాయి ఇట్లా వాటర్ వంగి గిన్నెలతో తోసుకొని బిందెలలో పోసుకోవాలి. సంపులలో మాకు వాటర్ ఉన్నాయి. మెయిన్ ఏంటంటే ఇక్కడ ఎవరికి బోర్ లేదు, బోర్ కనెక్షన్సే లేవు. సో బోర్ లేకపోవడం వల్ల మాకు ఈ వాటర్ తోనే మాకు ఇది ఇక్కడ ట్యాంకర్ రాదు. మా గల్లీ వచ్చేసి చిన్న గల్లీ, చాలా చిన్న గల్లీ, ట్యాంకర్ రాదు. సో ట్యాంకర్ రాదు, వాటర్ ప్రాబ్లం, మాకు ఇవన్నీ ప్రాబ్లమే. మొన్న 2 days అయితే మా పిల్లలకి స్నానాలు లేకుండా స్కూల్స్ కి పంపించినాము. మెయిన్ ఫుడ్ లేకుండా ఉండొచ్చు కానీ వితౌట్ వాటర్ ఎవరు ఉండలేరు. అండ్ ఇంకోటి, ఈ ప్రాబ్లం మేము ఎప్పటి నుంచో కంప్లైంట్స్ చేస్తున్నాము. లైక్ ఆఫీస్కి వెళ్ళినాము, అక్కడ మేనేజర్కి లెటర్ రాసినాము, అయినా కూడా ఇంతవరకు ప్రాబ్లం. ఏమనంటే అక్కడ మెయిన్ మాకు ప్రెషర్ ఇప్పట్లేదు. వాటర్ ప్రెషర్ ఇప్పితే కనుక వస్తుంది. అందరికి వచ్చే వాటర్ మా ఒక్క దగ్గరికి ఎందుకు రాదు? మా ఒక్క దగ్గరికి ఎందుకు రాదు? అక్కడి నుంచి వస్తలే, అక్కడి నుంచి వస్తలే అంటే మళ్ళీ పక్క గల్లీకి వస్తుంది, ఈ పక్క గల్లీకి వస్తుంది, వెనకాలకు వస్తుంది, మా ఒక్కరికి ఎందుకు రాదు? వాళ్ళు ప్రెషర్ ఇప్పకపోవడం వల్లనే వస్తలేరు. కానీ వీళ్ళు ఎవరు ఏమనంటే అక్కడ గుంతలు తోవినారు, వాల్స్ అన్ని క్లోజ్ అయిపోయినాయి అంటున్నారు. మరి గుంతలు తోవేటప్పుడు వీళ్ళకి తెలీదా వాల్స్ పైన వేయొద్దని? ఒక వాల్ చూసుకొని వేయాలని తెలీదా వాళ్ళకి? అది చేసే వాళ్ళ కాంట్రాక్టర్ కళ్ళు మూసుకొని వర్క్ చేపిస్తున్నాడా? అది చేసే వాళ్ళ కళ్ళు లేవా? కాంట్రాక్టర్ కి కళ్ళు లేవా? ఇట్లా అడిగే వాళ్ళు ఎవరు లేరా వాళ్ళని? అవును, మొన్న నేను అడిగితే ఏమంటున్నాడు తెలుసా, అక్కడ వాటర్ మొత్తము వాల్ క్లోజ్ అయిపోయింది అమ్మా అని మేనేజర్ చెప్తున్నాడు. యాజ్ ఏ మేనేజర్ ఆయన ఏం చూస్తున్నాడు? అక్కడ చూసుకోవాలని తెలీదా? మేనేజర్ ఎందుకున్నాడు? వాడు గవర్నమెంట్ జాబ్ కదా, గవర్నమెంట్ తీసుకోవట్లేదా, శాలరీ తీసుకోవట్లేదా? ఎవ్రీ మంత్ శాలరీ తీసుకున్నప్పుడు వాడు చూడాలి కదా, అక్కడ వాల్ వేస్తున్నారా, ఎట్లా చేస్తున్నారు, వర్క్ ఎట్లా తోగుతున్నారు అని పక్కన నించొని చేయాలి. ఇక్కడ వదిలేసి అక్కడ వెళ్ళిపోతే ఇప్పుడు మాకు ఎవరు అవుతలే. బోర్ ఉన్న వాళ్ళకి ఏం ప్రాబ్లం కాదు, బోర్ లేని వాళ్ళకి ఎంత ప్రాబ్లం అవుతుంది. ఇస్తారండి ఇక్కడ వాటర్ ఇస్తారు, ఇమ్మంటే బోర్ ఉన్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఇస్తారు. ఎన్ని రోజులు ఇస్తారు? వాళ్ళు కూడా ఎన్ని రోజులు ఇస్తారు? ఒక్క రోజు ఇస్తారు, 2 రోజులు ఇస్తారు. రోజు వాటర్ ఇస్తారా? ఇప్పుడు రండి మా ఇంట్లో వాటర్ ఉన్నాయా చూపిస్తాను ఒక్కసారి. కానీ గతంలో ఇంత మాత్రం లేదు. ఇప్పుడైతే ఒక 2-3 ఇయర్స్ నుంచి మాకు చాలా, మొన్న హై టెన్షన్ వైర్ వచ్చేసి మా ట్యాంక్ పైనే పడింది. ఇన్ కేస్ అందులో కరెంట్ ఉంటే, సప్లై ఉంటే మా ప్రాణాలు ఏమవుతున్నాయి, మా పిల్లలు. ఇప్పుడు మేము ఒక్కరం కాదు, మా ఒక్కరి కోసం కాదు, ప్రతి ఒక్కరి ఇంటికి ప్రాబ్లమే కదా. అంటే వాళ్ళు ఏమంటారు తెలుసా, మీకు తెలీదా ఇల్లు కొన్నప్పుడు మీకు తెలీదా అంటే, అవన్నీ వాళ్ళు ఇప్పుడు మేము కొన్న ఇల్లులు కాదు కదా, ఇవి పాత నుంచి ఉన్న ఇల్లులు కదా, గత 20-30 సంవత్సరాల నుంచి తీసుకున్న ఇల్లులు. మేము ఇప్పుడు ఎట్లా వెళ్ళిపోమంటే ఎట్లా తీసుకెళ్తాం చెప్పండి?
ఇప్పుడు మళ్ళీ మీకు స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, బైపోల్ ఎలక్షన్ కూడా నడవబోతున్నాయి. ఇక్కడ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో మీరు ఎవరికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు?
ఎవ్వరికి చేయము. ఇగో మాకు ఎప్పుడైతే మాకు ప్రాబ్లం ఫేస్ చేసినారు అన్న రోజుల మేము ఓటే అసలు నిజంగా చెప్పాలంటే మేము అస్సలు తీసుకోము.
చేసిన ఫాయిదా ఏముంది? చేస్తాం మేము, వెయ్యమని అంటలేము. చేసిన ఫాయిదా దాని ఉపయోగం ఏముంది? దానికి ఏం ప్రాబ్లం లేకుండా ఏ దానికి సహాయపడుతున్నారు మాకు? మేము డబ్బులకు ఆశపడలే, మీ డబ్బులు ఇవ్వాలో తీసుకోవాలని కష్టపడి బతుకుతాము అంతే. ఇంకా ఫోటోలు దించుకుంటారు, నిలబడమ్మ నా సైడ్ ఉండు నా సైడ్ ఉండు అని మాట్లాడతారు అంతే.
సో అన్న, ఇక్కడ ఇప్పుడు స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి జూబ్లీహిల్స్ లో, ఇంకోటి బైపోల్ ఎలక్షన్లు కూడా రాబోతున్నాయి. ఇక్కడ అభివృద్ధి ఏ విధంగా ఉంది?
అభివృద్ధి అయితే మీరు చూస్తున్నారు కదా, ఈ చిన్న చిన్న గల్లీలు, రోడ్ లేని గల్లీలు, మంచినీటి అనేది టైంకి రాదు. మంచినీటి డ్రైనేజ్ నీరుతో పాటు కలిపి వస్తున్నది. ప్రజలు అసలు జూబ్లీహిల్స్ అసెంబ్లీలో ఉన్న మా గల్లీల బస్తీలలో అయితే ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. అసలు జూబ్లీహిల్స్లో పేరుకే ఎమ్మెల్యే ఉన్నాడు, 15 సంవత్సరాల నుంచి 3 సార్లు గెలిచిండు. అసలు ఏ బస్తీలో కూడా పట్టించుకోడు. ఏదో నామకి వార్త వస్తాడు, ఫోటోలు దిగుతాడు, వెళ్ళిపోతాడు తప్ప అసలు అభివృద్ధి అయితే శూన్యమండి.
సో ఇప్పుడు ఎక్కువ ఇక్కడ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఎవరికి ఎక్కువ చూపిస్తున్నారు ప్రజలు?
జూబ్లీహిల్స్ ఏర్పడిన తర్వాత మొదటిగా మేము ఏంటంటే కాంగ్రెస్కి ఓటేసి జూబ్లీహిల్స్ ప్రజలు గెలిపించారు. తర్వాత తెలుగుదేశంని గెలిపించారు, మళ్ళా బీఆర్ఎస్ని 2 సార్లు గెలిపించారు. ఇట్లా ప్రతి ఒక్క పార్టీకి అనేది మేము అవకాశం ఇచ్చినామన్నా. ఈసారి ఎందుకో మేము భారతీయ జనతా పార్టీకి ఒకసారి ఇద్దాము. కేంద్ర మంత్రిగా మన సికింద్రాబాద్ ఎంపీ కిషన్ రెడ్డి గారే ఉన్నారు. ఇప్పుడు ఎమ్మెల్యే కూడా ఒకసారి మనం అవకాశం ఇద్దాం అనుకుంటాం, ఎందుకంటే ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చాము.
ఇప్పుడు బీజేపీ క్యాండిడేట్ని ఎవరిని నిల్చోబెడతారు అనుకుంటున్నారు మీ ఇక్కడ?
బీజేపీ క్యాండిడేట్ అంటే ఇంతకుముందు పోటీ చేశారు కదా లంకల దీపక్ రెడ్డి గారని, ఆయన పోటీ చేశారు. ఎప్పుడు కూడా ప్రజల మధ్యలోనే కనిపిస్తుంటాడు. ఆయనకు ఒకసారి అవకాశం ఇద్దాం అనుకుంటున్నాం, ఎందుకంటే మేము ఏదైనా చిన్న పనులు చేసినా ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా ఆయన లిఫ్ట్ చేస్తాడు.
ఇప్పుడు ఏదైతే మాగంటి గోపీనాథ్ చనిపోయిన తర్వాత బై ఎలక్షన్స్ అనేసి ప్రచారం జరుగుతుందో, అది ఈసారి ప్రజలు అందరికీ అవకాశం ఇచ్చారు. టీఆర్ఎస్కి అవకాశం ఇచ్చారు, కాంగ్రెస్కి అవకాశం ఇచ్చారు, టీడీపీకి అవకాశం ఇచ్చారు. కానీ శూన్యం. ప్రతిదీ ఏ ఎమ్మెల్యే ఏం చేసింది ఏం లేదు. అందుకనే ఈసారి ప్రజలే డిసైడ్ అయినారు కొత్త వాళ్ళకు అవకాశం ఇవ్వాలనేసి. ఈ జులుం జబర్దస్తి అనేది బంద్ చేయాలని పబ్లిక్లోనే వచ్చేసింది.
ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో మళ్ళీ ఎలక్షన్లలో ఎవరు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి?
అంటే అదే ప్రజలే అంటున్నారు, టీడీపీకి, బీజేపీ, టీఆర్ఎస్కి, కాంగ్రెస్కి అవకాశం ఇచ్చాం, ఒకసారి బీజేపీకి ఇద్దామనేసి డిసైడ్ అయ్యి ఉన్నారు.
సో మీరు బీజేపీకి సపోర్ట్ చేస్తా అంటున్నారు, మరి ఎలాంటి క్యాండిడేట్ని నిలబెట్టే అవకాశాలు ఉన్నాయి? ఎవరిని నిలబెడతారు?
ఎలాంటి క్యాండిడేట్ అంటే ఇదే ఈ కష్టాలని దూరం చేసే క్యాండిడేట్ ఉండాలి, అందుబాటులో ఉండాలి, ఎప్పుడు ఫోన్ చేయగానే అందుబాటులో ఉండి వచ్చి ప్రతి చిన్న కార్యకర్తకైనా ప్రజలకైనా ఏమన్నా ఇబ్బంది వస్తే వాళ్ళని కాపాడే నాయకుడు ఉంటేనే.